రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల తహసీల్దార్ కార్యాలయంలో వేణువాడే సర్వేయర్ ఏసీబీకి చిక్కిన ఘటన చోటు చేసుకుంది ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్ వెల్లడించిన వివరాల ప్రకారం సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని చిన్నబోనాలలో మూడు ఎకరాల భూమిని సర్వే చేసి రిపోర్ట్ ఇవ్వడం కోసం గవర్నమెంట్ సర్వేయర్ అయిన వేణుగోపాల్ ఓ రైతు వద్ద ముప్పై వేల లంచం డిమాండ్ చేశాడు మొదటగా పదివేలు రూపాయలు తీసుకుని సర్వే రిపోర్ట్ ఇచ్చే సమయంలో ఇరవై వేలు సర్వేయర్ అసిస్టెంట్ సూర్యవంశీ తీసుకుంటుండగా సిరిసిల్ల తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు విజయ్ కుమార్ ఆధ్వర్యంలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు మన కరీంనగర్ జిల్లాలో ఈరోజు సిరిసిల్ల పట్టణ తహసీల్దార్ ఆఫీస్లో మడిశెట్టి వేణుగోపాల్ సర్వేయర్ అండి అండ్ ఆయన అసిస్టెంట్ సూర్యవంశీ అనే అబ్బాయి వీళ్ళిద్దరూ నిన్న ఒక సర్వే ల్యాండ్ సర్వే చేసి దాన్ని రిపోర్ట్ ఇవ్వడానికి టోటల్ థర్టీ డిమాండ్ చేశారు థర్టీ డిమాండ్ చేసి కంప్లైంట్ దగ్గర నుంచి నిన్న సర్వే చేసి టెన్ థౌసండ్ రూపీస్ క్యాష్ రివార్డ్గా తీసుకున్నారు అండ్ ఈరోజు సర్టిఫికేట్ దాన్ని సర్వే రిపోర్ట్ ఇవ్వడం కోసము ట్వంటీ థౌజండ్ ఎక్స్ట్రా డిమాండ్ చేశారు టోటల్ థర్టీ థౌసండ్కి ట్వంటీ థౌజండ్ యాక్సెప్ట్ చేస్తూ వీళ్ళు పట్టుబడ్డారు సర్వేయర్ గారు తీసుకోలేదు చేతోటి వాళ్ళ అసిస్టెంట్ని తీసుకోమంటే రైట్ హ్యాండ్ తోటి అబ్బాయి తీసుకొని పాకెట్లో పెట్టుకున్నారు రైట్ పాకెట్లో రైట్ హ్యాండ్ ఫింగర్స్ ఈ సూర్యవంశ అనే అబ్బాయి మీరు అసిస్టెంట్ దగ్గర నుంచి వచ్చే ఈ సూర్యవంశి ప్రైవేట్ అసిస్టెంట్ అండి ఇతనికి గవర్నమెంట్ సర్వేర్కి అందుకని సూర్యవంశిని అండ్ సర్వేయర్ వేణుగోపాల్ని ఇద్దరిని అరెస్ట్ చేసి రేపు కోర్టు ముందు ప్రొడ్యూస్